తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ గారు చేసిన ప్రసంగంలో ప్రభుత్వం అనేక రకాల తప్పులని వారి చేతి వారి నోటి ద్వారా చెప్పించినట్టుగా కనపడతా ఉంది. అన్నిటికంటే పెద్ద అబద్ధం, ఈ రాష్ట్రంలో కంటి రెప్పపాటు కరెంటు పోకుండా వ్యవసాయ రంగానికి ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంట్ ఇస్తా అని చెప్పి గవర్నర్ గారి ప్రసంగంలో ఏదైతే చెప్పిండో అది శుద్ధ తప్పు. యావత్ తెలంగాణ వ్యాప్తంగా రైతాంగం అంతా కూడా కంటి మీద కునుకు లేకుండా కాలిపోతున్న ట్రాన్స్ఫార్మర్లు, లో వోల్టేజ్తో కాలిపోతున్న మోటార్లు, లోడు భరించలేక కుప్పకూలుతున్నటువంటి సబ్స్టేషన్లు కోకొల్లలుగా ఇవాళ ఎక్కడికక్కడ రైతాంగం అంతా కూడా సబ్ స్టేషన్ దగ్గర ధర్నాలు చేస్తూ ఉంటే గంటల కరెంట్ కూడా రావట్లేదు, రాత్రల్లా మోటార్ల కానీ జాగరణ చేయాల్సిన పరిస్థితి అని చెప్పి రైతులు గోడ చేస్తూ గోల చేస్తూ ఉంటే, పంటలు ఎండిపోతున్నాయి అని చెప్పి వాళ్ళు ఆందోళన చెందుతూ ఉంటే, స్వయంగా ప్రభాకర్ రావు గారే మేము ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వట్లేదు, మేము కేవలం సింగిల్ ఫేజ్ కరెంటు మాత్రమే ఇవ్వగలమని చెప్పి చెప్తా ఉంటే ఇవాళ ఇంతకంటే దుర్మార్గమైన ఇంకోటి లేదు. రైతులంతా కూడా ఆలోచన చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.